ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుని నమ్ముకొనువాడు ధన్యుడు, ఆయనే వానికి ఆశ్రయముగా ఉండును అని భక్తుడైన యిర్మీయా ఈ మాట చెబుతున్నాడు. యిర్మీయా తన అనుభవములో నుండి చెబుతున్న మాట ఇది. ఈ కన్నీటి ప్రవక్త దేవునికి యథార్థవంతుడైన మనుషుడిగా ఉండి దేవుడు చెప్పమన్న దానిని చెప్పినప్పుడు ఆ దినములలో దేశమును పరిపాలించువారు, అధికారంలో ఉన్నవారు, స్వార్థపరులైన మనుషులు అతని మీద కోపపడి ఆయనను హింసించి బహుగా చెరసాలలో వేసి ఆహారము నీరు కూడా ఇవ్వకుండా ఆయనను బాధించారు. అయితే దేవుడు అతనికి తోడుగా ఉండడము యిర్మీయా గ్రహించినాడు. గ్రహించినటువంటి ఆ దైవజనుడు ఇక్కడ కూడా ఈ మాటను మనతో చెబుతున్నాడు. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుణ్ణి నమ్ముకునేటువంటి వాడు ధన్యుడు. మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యందు నమ్మకము కలిగిన వారమై ఉండాలి. అనేక సార్లు మనము అపనమ్మము అపనమ్మకమునకు లోనవుతాం. మన శరీర బలహీనత కలిగినప్పుడు అయ్యో మనకేమైనా అయిపోతుందేమో అని మనము అపనమ్మకము కలిగిన వారమై ఉంటూ ఉంటాం. అలాగనే మనము అనుకున్నవి నెరవేరనప్పుడు మనము బలహీనులముగా మారుతూ ఉంటాం. అయితే దేవుని యందు మనము నమ్ముకొ నమ్మకము కలిగిన వారమైతే మనము ధన్యులము. ఎందుకంటే ఆయనే మనకు ఆశ్రయముగా ఉండి మనలను కాపాడువాడు. తన ప్రజలకు ఆయన ఆశ్రయముగా ఉండి వారిని కాపాడేటువంటి వాడు. ఒకసారి ఒక భక్తుణ్ణి కొందరు దుర్మార్గులైన మనుషుణ్ణి ఆయనను తరుముకొని ఆయన ప్రాణమును తీయాలని వారు వెంబడించారంట. ఆయన పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి ఆ అడవిలో ఒక కొండ గుహ కనిపించక ఆ కొండ గుహలోనికి ఆయన ప్రవేశించాడంట.
ఆయన ప్రవేశించినప్పుడు అక్కడ వరకు వచ్చినటువంటి ఆ సైన్యము ఆ గుహలో ఒకవేళ ఉంటాడేమో అని ఆ గుహలోనికి పోవడానికి వారు ముందడుగు వేయగా ఆ గుహ ముందు ఒక సాలెపురుగు గూడు కట్టి ఆ గుహను అది మూసివేసిందంట. అప్పుడు వారు, ఒకవేళ అతడు ఇప్పుడే గనుక పోయి ఉంటే ఈ సాలెగూడు చెదిరి ఉంటుంది, దీనికి సాలెగూడు ఉన్నది కనుక అతడు ఆ గుహలో ఉండడు అని చెప్పి వారు తిరిగి వెళ్ళిపోయారంట. దేవుడు తన బిడ్డలను ఎంత ఆశ్చర్యకరముగా కాపాడుచున్నాడో చూడండి. ఆయన సాలెపురుగుకు ఆజ్ఞాపించక అది గూడు కట్టి దేవుని దాసుడైన ఆ యొక్క ఘనుడైన వ్యక్తిని అది కాపాడింది. దేవుడు అతన్ని కాపాడినాడు. అవును దేవుని బిడ్డలారా, యెహోవా యందు నమ్మకముంచువారు ధన్యులు, యెహోవా వారికి ఆశ్రయము. మీరు దేవుణ్ణి నమ్ముకొనుడి, ఆయనే మీకు ఆశ్రయముగా ఉండి అన్ని విధాల అన్ని కీడుల నుండి మిమ్మలను కాపాడి మిమ్మలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయును. ఇంతవరకు దేవుని మీద అట్టి నమ్మకము లేకుండా ఉన్నట్లయితే ఈ దినమే ప్రభువుని నమ్ము, ఆయనే నీకు ఆశ్రయము, నీవు ధన్యుడు అయిన మనుషులుగా మారేదవు. ప్రార్థించుకుందాం. ప్రభువా, నీవే నీ బిడ్డలకు ఆశ్రయము, నిన్ను నమ్ము వారు ధన్యులు అని మీరు చెప్పిన మాటకై వందనాలు. నీ బిడ్డలకు కలిగే శ్రమలను ఆపదల నుంచి వారిని కాపాడమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.